నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు ఇంట్లోనే కుంకుమ తయారు చేస్తున్నా. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తున్నా నేను. ఇవైతే కుంకుమ రాళ్ళు, గ్రీన్ కుంకుమ రాళ్ళు, ఇవి బ్లాక్ కుంకుమ రాళ్ళు. ఇంతకుముందు నేను ఈ కుంకుమ రాళ్ళు చేస్తే నాకు బ్లాక్ కలర్ ఇచ్చారు, దాంతో కుంకుమ తయారు కాలేదు. అందుకనే మళ్ళీ తీసుకొచ్చిన, మళ్ళీ కొనుక్కొచ్చుకున్నా నేను గ్రీన్ కలర్ కుంకుమ రాళ్లను. అయితే రెండు ఇక్కడ, అందుకే రెండు చూపిస్తున్నాను. ఇంకా బ్లాక్ కుంకుమ రాళ్లతో కుంకుమ తయారు కాలేదని మళ్ళీ వెతికి వెతికి ఈరోజు అయితే నేను గ్రీన్ కలర్ ఉన్న కుంకుమ రాళ్ళని తెచ్చిన. 100 రూపీస్ అయిందండి, అంటే 50 గ్రామ్స్కి. ఇప్పుడైతే కుంకుమ తయారు చేద్దామని ఈ రాళ్ళని అయితే పొడి చేసుకున్నా నేను. ఇక్కడైతే ముందుగా ఇంట్లో నేను పట్టించిన పసుపు ఉండే, ఆ పసుపుని అయితే తీసుకొని చేస్తున్నా. యాక్చువల్లీ ఇది నా ఓన్ రెమెడీ అయితే కాదండి, నేను యూట్యూబ్లో చూసే నేను కుంకుమ తయారు చేసుకుందామని చేస్తున్నా. అంటే ఇంట్లో చేసుకుంటే మంచిది కదా, కెమికల్స్ లేకుండా అనేసి మనం పెట్టుకోవచ్చు, దేవుడు కూడా పెట్టొచ్చు కదా, అందుకని పసుపు తీసుకొని దాంట్లోకి ఈ కుంకుమ రాళ్ళను పొడి చేసుకున్నా. ఈ పొడి అయితే వేసుకున్నాను. తర్వాత ఇది జువ్వాదు అంటారండి, స్మెల్ కోసం మంచి స్మెల్ ఇస్తుంది. అంటే సుగంధ ద్రవ్యాలలో ఒకటిది, చాలా మంచి వాసన వస్తుంది. చిటికెడు వేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది మనం తెచ్చిపెట్టుకుంటే ఎప్పుడైనా మనకి ఇంట్లో మంచి స్మెల్ రావాలంటే ఇక్కడ కలిపి ఒక అంటే వాటర్లో కలిపి కూడా కొంచెం అక్కడ మూల పెట్టుకుంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. చిటికెడు వేస్తేనే మంచి వాసన వస్తుంది. అయితే దీంట్లో ఇంకా కలిపేసుకుంటున్నాం. ఇంకా కలుపుతూనే ఉన్నాను నేను, ఎంతకీ కలర్ అయితే మారతలేదు. ఇంకా నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎంతసేపటికి వస్తుందో నాకు కూడా తెలియదు అనేసి కలుపుతూనే ఉన్నా, అవుతలేదని ఇంకా కొంచెం కుంకుమ రాళ్ళ పొడి వేద్దామని ఇంకో కొంచెం కూడా నేను మా అమ్మాయి దంచుతుంది అక్కడ, అది కూడా ఇంకా కొద్దిగా యాడ్ అయితే చేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ టైం చేసినప్పుడు మనకు కూడా తెలియదు కదా ఎంత పడుతుంది ఏంటి అని క్వాంటిటీ. ఇంకా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు అయితే పెడుతున్నారు కదా, చాలా వ్యూస్ ఉన్నాయి వాళ్ళకి, నిజమే కావచ్చు అని నేను కూడా చేస్తున్నాను. ఎందుకంటే కుంకుమ ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటే మంచిది కదా. నేను ఎందుకంటే బయట నుండి కుంకుమ తెచ్చుకొని పెట్టుకుంటే మొహానికి అంటే మన ఫేస్కి అక్కడ కలర్ కూడా అతుక్కుంటుంది కలర్ లాగా, అందుకనే ఇంట్లోనే తయారు చేద్దామని చేస్తున్నా. చూడండి, లాస్ట్కి ఒక 2 అవర్స్ పట్టింది నాకు ఈ కలర్ రావడానికి. కుంకుమ అనేది మనకి ఈ కుంకుమ రాళ్ళతో ఎర్రగా వస్తుందని వీడియోలో అయితే చెప్తున్నారండి పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు. ఈ జువ్వాది కుంకుమ అని అయితే పెట్టిండ్రు, మీరు చూడండి. కానీ రెడ్గా అయితే అస్సలే కాలేదండి. నేను ఎంతో కష్టపడితే ఈ కలర్ అయితే వచ్చింది. ఇంకా పేపర్ మీద వేసి ఇంకా ఆరబెట్టినా అండి, అంటే కలర్ ఏమైనా చేంజ్ అవుతుందేమో అని. లాస్ట్ మనకి కాఫీ కలర్ కంటే కొంచెం అంటే డార్క్ మెరూన్ అనొచ్చండి, మనం పాపట్లో పెట్టుకుంటాం కదా ఆ కలర్ అయితే వచ్చింది, కానీ రెడ్ కలర్ అయితే రాలేదు. ఇంకా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు అయితే రెడ్ కలర్ వచ్చిందని ఎట్లా చెప్పారో నాకైతే అర్థం కాలేదండి. నేను చాలా టైం అయితే చూసిన, వెయిట్ చేసిన, కలర్ అయితే మారలేదు. నేను కూడా చెప్పొచ్చండి, ఫిల్టర్ చేంజ్ చేసి మీకు రెడ్ కలర్ వచ్చిందని చెప్పొచ్చు, కానీ అట్లా ఫేక్ చేయడము నాకు అసలు ఇష్టం లేదు. ఫేక్ వీడియోస్ ఎవ్వరు చేయొద్దని నేను అనుకుంటున్నా. సో నాకు 100 రూపీస్ అయితే వేస్ట్ అయిందండి. ఇగో ఫిల్టర్లు చేంజ్ చేస్తే మనకి రెడ్ కలర్ లాగా కనబడుతుంది. యాక్చువల్ ఈ కలర్ అయితే కాదండి, ముందు చూసిన కలరే డార్క్ మెరూన్ కలర్ అయితే వచ్చింది. మన పాకెట్లో పెట్టుకోవడానికి మట్టుకే పనికొస్తుందండి ఇది. ఇంకా ఏంటంటే మనకి ఏదైనా నష్టపోతే ఇంకొకరికి చెప్పాలండి, వేరే వాళ్ళు కూడా చేసుకోకుండా ఉంటారు.
అందుకే వీడియో షూట్ చేసింది కూడా నేను మీకు షేర్ చేస్తున్నా. నాకైతే ఇట్లా డార్క్ మెరూన్ కలరే వచ్చిందండి. ఫిల్టర్ చేంజ్ చేస్తే మనకు రెడ్ కలర్ కనపడుతుంది, కానీ నాకు అట్లా చేసి ఫేక్ వీడియో పెట్టడం ఇష్టం లేదు. సో ఎవరైనా కూడా తెచ్చుకోకండి, వేస్ట్ అండి. కుంకుమ రాళ్లతో మనం టైం వేస్ట్ తప్ప మనకి రెడ్ కలర్ అయితే రాదు. ఈ కలర్ మెరూన్ కలర్ కావాలనుకునే వాళ్ళు చేసుకోండి. ఇక ఫిల్టర్ చేంజ్ చేస్తే ఇలా రెడ్ కలర్గా కనపడుతుందండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుందండి, వేరే వాళ్ళు చేసుకోకుండా ఉంటారు. టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ అండి, రెండు వేస్ట్. సో ఎందుకంటే రెడ్గా కాలేదండి కుంకుమ అయితే. ఇంకొకటి నేను పసుపుతో చేసినాను, అది నిమ్మకాయ వాడి, దీని మీద బెటర్ అండి. అది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ప్లేట్లో ఉంది, చిన్న ప్లేట్లో, అది నేను పసుపు నిమ్మకాయ వాడి వంట సోడా వాడి చేసినాను. అది కూడా చూసారా, అదేమో దీని మీద బెటర్ అండి, కొంచెం రెడ్గా వచ్చింది చూసారు కదా. Please like and share this video. Thank you.